హాయ్ అండి, welcome to Lucky Cutie channel. అందరు బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వీడియోలకైతే వెళ్ళిపోదాం. మళ్ళీ చాలా డేస్ తర్వాత వీడియోలకైతే వచ్చేసాను కదండి. అవునండి, ఈ మధ్యలో నేనైతే చాలా బిజీగా ఉంటున్నాను. కొంచెం తిరగడాలు ఎక్కువనే అవుతున్నాయండి. తిరగడాలంటే ఏదో టైంపాస్ ఎంజాయ్ చేయడం అయితే కాదు, కొన్ని పనుల వల్ల వెళ్ళాల్సి అయితే వస్తుందండి. ఇంకా మేమైతే మళ్ళీ బాలాజీ నగర్కి వెళ్ళిపోయామండి. అంటే మళ్ళీ మా చిన్న తోటి కోడలు వాళ్ళ ఇంటికి అయితే మేము వెళ్ళిపోయామండి. అదేంటండి లాస్ట్ వీక్ మొత్తం అవే వీడియోస్ పెట్టారు కదా, మళ్ళీ వెళ్ళారా అని క్వశ్చన్ రావచ్చు. అవునండి అవునండి మళ్ళీ అయితే అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది. ఎందుకంటే ఒక చిన్న పని అయితే ఉండే అండి, పర్సనల్ పని. ఆ పని మీదనైతే ఇంకా బాలాజీ నగర్కి అయితే వెళ్ళాల్సి వచ్చింది మా తోటి కోడలు వాళ్ళ ఇంటికి. అంటే మేము వెళ్ళింది అయితే మా తోటి కోడలు వాళ్ళ ఇంటికి కాదు, అక్కడ ఉంటుంది కదా ఇంకా వేరే వేరే రిలేషన్స్, అక్కడ బంధువుల దగ్గర చిన్న పని ఉంటే ఆ పనికైతే వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా మా తోటి కోడలు అక్కడే ఉంటుంది కాబట్టి ఇంకా తోటి కోడలు వాళ్ళ ఇంటికైతే మళ్ళీ వెళ్ళాల్సి వచ్చింది. అనుకోకుండా మళ్ళీ మా తోటి కోడలు వాళ్ళ ఇంటికైతే వెళ్ళామండి. ఇంకా పోయామనేసి మా చిన్న తోటి కోడలు అయితే ఇక్కడైతే వంట ప్రిపేర్ చేస్తుందండి. ఆలుగడ్డ ఫ్రై అండ్ టమాటా రసం అండ్ ఇంకా చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేసిందండి. ఇంకా ఒక వీడియో షూట్ చేద్దామని అయితే షూట్ చేశాను. ఇంకా నేనైతే లాస్ట్ సాటర్డే అయితే వెళ్ళానండి. సాటర్డే వెళ్ళేసి ఇంకా సండే ఈవినింగ్ వరకు అయితే వచ్చేసాము. వీడియోస్ అయితే నేను ఏం ఎక్కువ తీయలేదులేండి, ఎక్కువ షార్ట్ రూపకంగానే తీస్తున్నాను. మీరు అందరూ ఆల్రెడీ షార్ట్స్లో చూసుంటారు నేను మా తోటి కోడలు చేసిన షాపింగ్ అండ్ ఇంకా ఆ వీడియోస్ అయితే మీకు అప్లోడ్ చేశాను, చూడండి. షార్ట్స్లో షార్ట్స్లో చూడని వాళ్ళు ఉంటే చూడండి. అడగడం మర్చిపోయానండి. నా వీడియో నచ్చినట్లయితే please subscribe, like and share, comment చేయండి. రిక్వెస్ట్ చేసి అడుగుతున్నానండి. మీ మీరు నా నా ఛానల్ చూడడం అనేది నాకు చాలా వాల్యుబుల్ అని చెప్పచ్చు. ఇంకా నేనైతే మిమ్మల్ని అయితే రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇంకా దాని తర్వాతకైతే ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. కొంచెం ఈ వ్లాగ్ అనేది తికమక ఉందండి వీడియో, నేను క్లిప్ చూసుకోలేదు. ఇది ఇంకా రిటర్న్ అయితే వీడియో షూట్ అయిపోయింది. సారీ అండి, కొంచెం అడ్జస్ట్ కండి. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే లేచాను. అసలు చలికి లేవబుద్ధి కావట్లేదు, లేవాలంటే చాలా భయం వేస్తుందండి నాకైతే. అసలు నేను టైం అంటే టైం ప్రకారం లేస్తానండి, అలాంటి దాన్ని నేను టైం టు టైం లేవలేకపోతున్నాను. లేవాలి అంటే చలి చాలా భయం అవుతుందండి. ఇంకా ఈ మధ్యలో అయితే చాలా ఉందండి. ఇంక ఇవాళ మార్నింగ్ అయితే నేను సిక్స్కి లేచాను. ఇంకా సిక్స్కి లేచానంటే మామూలుగా లేచాను, బెడ్ నుంచి అయితే లేవలేదు. ఇంకా నేనైతే మా హస్బెండ్ని కొంచెం కూరగాయలు కట్ చేయలేదండి. ఇంకా పాపకి టిఫిన్ అండ్ కర్రీ అందదనేసి తననైతే కొంచెం ప్లెజర్ చేశాను. కొంచెం లేవరా హెల్ప్ అయిదురు, కూరగాయలు కట్ చేదురు అయితే తను కొంచెం అయితే రిక్వెస్ట్ చేశాను. తనైతే లేచి కూరగాయలు కట్ చేశారండి. ఇంకా తను కట్ చేస్తే నేనైతే కర్రీ అయితే గబా గబా ఫాస్ట్గానైతే వంకాయ టమాటా అయితే కర్రీ చేశానండి. చూడండి, వీడియో కొంచెము ఆపోజిట్లో ఉంటుందండి, అడ్జస్ట్ చేసుకోమని అయితే నేను రిక్వెస్ట్ చేసి మరీ అడుగుతున్నానండి. ఇంకా ఓ పక్కనైతే వంకాయ టమాటా, ఇంకో పక్క నీళ్ళు. ఇంక ఇవాళ అయితే పాలు రాలేదండి, ఇంకా చాలా కష్టం అనిపించింది. దాని తర్వాత ఓ పక్కనైతే పూరి పిండి పిసికి నేనైతే పూరీలు చేశానండి.
ఇంకా ఇటు రెండు పొయ్యిలు ఉండడం వల్ల అసలు పని అనేది సెట్ కావట్లేదండి. ఎందుకంటే వంటలు చేసేవి ఎక్కువ ఉంది, పని ఏమో స్టవ్ ఏమో చిన్నదైపోయింది, సెట్ కావట్లేదు. చూడండి పూరీలు నేను కాల్చేటప్పుడు మేబీ వీడియో తీయనట్టున్నానండి, మర్చిపోయాను. చూడండి కాల్చి లాస్ట్ అయితే అక్కడక్కడ పెట్టానండి. ఇంకా నేనైతే ఫైనల్గా వంకాయ టమాటా కర్రీ అయితే చేస్తున్నాను. ఎందుకంటే కర్రీ చేయకపోతే పాప బాక్స్లకైతే ఏం పెట్టుకోపోవడానికి కుదరదు, ఊరికే చట్నీ కూడా పెట్టలేము కదండి. పెడితే ఇంకా స్కూల్లో మా మా పాప చెప్తుంది, మమ్మీ ఆయమ్మలు చట్నీ తెచ్చుకున్నావు తెచ్చుకున్నావు అనేసి అంటారు మమ్మీ అనేసి అయితే చెప్తుందండి. ఇంకా అందుకనేసి నేను మ్యాక్సిమం అయితే పెట్టనులేండి, మ్యాక్సిమం మ్యాక్సిమం కర్రీసే పెడతాను. ఏదో చిన్న టైం మాత్రం టమాటా చట్నీ లాంటిది అయితే ఆయిల్ పోసి అయితే వేడన్నంలో పెడతాను. పాప బాగానే ఇష్టంగా తింటుంది. తనకు చెప్పాలంటే చట్నీసే చాలా ఇష్టం అండి కర్రీస్ కన్నా. కానీ చూసేవాళ్ళు అలా అనుకోరు కదండి. ఇంకా నేనైతే వంకాయ టమాటా కర్రీ అలా అయితే పాపకు చేస్తున్నాను. చేసిన తర్వాత ఇంకా పాప మమ్మీ నేను తినను, నాకు ఇష్టం ఉండదు అని అయితే చెప్పడం అండి. ఇంకా ఈ పిల్లలతో చూడండి, ఈ ఒకప్పుడు పిల్లలు కాదండి, మనమైతే ఏదో ఒకటి పచ్చడ నూనె కారం వేసుకొని తినిపోయే డేస్ మనదండి. ఇంకా ఇప్పుడైతే అలా లేదు కదా, వాళ్ళకి ఇష్టమైన వంటనే చేస్తేనే వాళ్ళు తింటున్నారండి. లేకపోతే అసలు ఆ ఫుడ్ అయితే తినడమే లేదు, అసలు నోట్లో పెట్టడమే లేదండి. ఎవరింట్లో ఏమో కానీ మా ఇంట్లోనైతే అలాంటి పరిస్థితి ఎదురైంది. ఇంకా నాకైతే మా పెద్ద పాపతోనైతే ఇంకా చాలా కష్టం అండి. అన్నిటికీ వంకలు పెడుతుంది, ఏది తినను మమ్మీ, ఏది తినను మమ్మీ అంటది. ఇవాళ నేను పూరి చేశానండి మార్నింగ్. డైలీ పూరి కావాలి పూరి కావాలంటది. సరే అనేసి నేను ఏం చేశానండి, ఇవాళనైతే పూరి చేశాను. ఇంకా పూరి చేస్తే మా పాప ఏమంటదంటే, నేను పూరి తినను మమ్మీ, నాకు పూరి వద్ద నాకు పూరి వద్దు మమ్మీ అనేసి అయితే చెప్తుంది. ఏం చేయాలి అలా ఉంటుందండి. ఇంకా నేను అన్నాను, ఏంటి లక్కీ నీకు పూరి అంటే ఇష్టమే కదా, మళ్ళీ ఏంటి పూరి వద్దంటున్నావు అనేసి అయితే పాపను క్వశ్చన్ వేస్తే, పాప లేదు మమ్మీ నాకైతే పూరి తినాలనిపించట్లేదు, నేను పాలలో బిస్కెట్ తింటా అండ్ నాకు స్నాక్ అయితే బ్రెడ్ జామ్ పెట్టాంది. ఇంకా ఏం చేస్తామండి, ఇంకా వాళ్ళు ఇష్టం ఉన్నది పెడితేనే వాళ్ళు తింటారు కదండి, మనం ఇష్టం ఉన్నది పెడితే వాళ్ళైతే తినరు కదా. ఇంకేం చేసుకుంటా చచ్చుకుంటానైతే ఇంకా మా అన్నయ్య అయితే పాలు బిస్కెట్ అండ్ ఇంకా బ్రెడ్ జామ్ అయితే పెట్టానండి. పెట్టి ఓ పక్క అప్పటికే పాప అయితే వెళ్ళిపోయిందండి. పాప వెళ్ళిపోయిన తర్వాత వర్క్స్ అయితే మామూలుగా ఉన్నాయండి. వాళ్ళ షార్ట్లో పార్ట్ వన్ పార్ట్ టూ వైజ్గా అయితే నేను పెట్టాను చూడండి. ఇక్కడనైతే గిన్నెలు మీకు చూపిస్తున్నాను చూసారండి. నేను మొన్న మా తోటికోడలు వాళ్ళ ఇంటికి వెళ్ళానని చెప్పాను కదండి. అక్కడైతే నేను చిన్న షాపింగ్ అయితే చేశాను. ఆల్రెడీ షార్ట్స్లో చూసుంటారు, కానీ నేనైతే బాసన్ల షాప్ అయితే చూపించలేదులేండి. ఓన్లీ బట్టల షాప్ అంటే మేము విశాల్ మార్ట్కి వెళ్ళామండి. ఇంకా విశాల్ మార్ట్లో బట్టలు అయితే తీసుకున్నాము, నేను మా తోటికోడలు, ఇంకా పిల్లలకి మాకు కొన్ని కొన్ని నచ్చిన అయితే తీసుకున్నాము. ఇంకా అటు నుండి అంటే ఇంకా మళ్ళీ బాసన్ల షాప్కి అయితే వెళ్ళామండి. నేనైతే ఎప్పటి నుండో అనుకుంటున్నాను ఇలాంటి గిన్నెలు తీసుకోవాలని. ఫైనల్గా ఇప్పుడైతే ఆ గిన్నెలు సెట్ అయిపోయాయి. ఫైనల్గానైతే నేను అనుకున్నట్టయితే లేవు, బట్ ఇవి ఈ గిన్నెలు కూడా నాకు బాగా నచ్చాయండి సెట్స్. ఇంకా ఆ రోజైతే విశాల్ మార్ట్కి వెళ్ళాము. అండ్ గిన్నెల షాప్కి వెళ్ళి మా తోటి కోడలేమో డబ్బాలు తీసుకున్నదండి. ఇంకా నేనేమో ఇలాంటి గిన్నెలు తీసుకున్నాను. వీడియో తీద్దాం అనుకున్నాను. ఎందుకు అండి అక్కడ ఉన్నప్పుడేమో వీడియో తీయాలనిపించదు, వీడియో అప్లోడ్ చేసేటప్పుడు మాత్రం అయ్యో నేను ఎందుకు వీడియో తీయలేదే అని ఇంకా నేను బాధపడతానండి. నిజంగా నా పిచ్చితనం కాకపోతే ఏమంటారండి అసలు. వీడియోలో అప్లోడ్ చేయడం చేయకపోవడం తర్వాత వీడియో తీస్తేనైతే యూజ్ ఉంటే చేసుకోవచ్చు, లేకపోతే డిలీట్ చేయొచ్చు కదా, దీన్నే అంటారండి. నిజంగా అది నా పిచ్చితనం అనే చెప్పచ్చు. నిజంగా నేను పిచ్చిదాన్నే అని చెప్పచ్చు. ఇంకా ఇప్పుడు అనిపిస్తుంది అయ్యో నేను వీడియో ఎందుకు తీయలేదు, వీడియో తీస్తే చూసేవాళ్ళు చూసేవాళ్ళు కదా అనేసి. ఇంకా నేనైతే ఆ గిన్నెల సెట్ తీసుకున్నాను. ఇంకా మా తోటి కోడలు అయితే స్టీల్ డబ్బాలు, పప్పు డబ్బాలు ఉంటాయి కదండి, ఆ సెట్ అయితే తీసుకుంది. ఆ రోజైతే ఇంకా నాకు ఇంకా మా హస్బెండ్కి మా మరిదికి అయితే చినిగి చాట్ అయిపోయిందండి. ఇంకా వాళ్ళని తిప్పేసరికి మేమైతే ఊరికే ఏం షాపింగ్ షాపింగ్స్కి అయితే వెళ్ళంలేండి, రేర్ అండి ఎప్పుడో ఒకసారి. ఇంకా ఆ రోజైతే ఆ డబ్బాలు ఇంకా గిన్నెలు అయితే తీసుకొని అయితే వచ్చాను. వచ్చిన తర్వాతకి ఇది ఇంకా నేనైతే కింద సెల్లారండి, సెల్లార్లోకి వచ్చాను. మీ అందరికీ తెలిసిందే కదండి, సెల్లార్ అయితే ఖచ్చితంగా నేను డే బై డే అయితే క్లీన్ చేస్తానండి. అసలు ఎందుకంటే మెస్సీ మెస్సీగా ఉంచాను. మా ఇంటికి మా అత్తయ్య వాళ్ళు ఇంకా వాళ్ళు వీళ్ళు వస్తారండి, కిందనే కూర్చుంటాం. మేము ఎక్కువ కిందనే గడుపుతామండి, మీదైతే గడపము. అందుకనేసి నేను కింద సెల్లార్ అంతా క్లీన్ చేశాను. క్లీన్ చేసిన తర్వాతకి ఈ బట్టలన్నీ చూసారు కదా, ఇవి నేను మా తోటి కోడలు వాళ్ళ ఇంటికి పోయేటప్పుడు ఈ బట్టలు అయితే ఆరేసి ఆ మ్యాట్లు అయితే షార్ట్స్ రూపకంలో మీ అందరికీ పెట్టాను కదండి మొన్న. అవన్నీ ఆరేసి అయితే నేను వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాతకి ఇంకా ఒక్కొక్కటి అయితే నేను మళ్ళీ వచ్చి అయితే తీసుకుంటున్నానండి. అంటే ఈ బ్లాగ్ నెక్స్ట్ డేనే లేండి, మళ్ళీ ఎప్పుడూ అనుకునేరు మీరైతే. ఇంకా నేనైతే ఒక్కొక్కటి అయితే తీస్తున్నాను. చూసారు కదండి ఎన్ని డోర్ మ్యాట్స్ ఉన్నాయో, పది డోర్ మ్యాట్స్ అండి నిజంగా. ఇంకా ఇవన్నీ పిండి మళ్ళీ దాచిపెట్టాలండి. ఇంకేం పని ఆడవాళ్ళకైతే ఈ పని తప్పదు కదా. ఇంకా దాని తర్వాతకైతే సెల్లార్ అయితే క్లీన్ క్లీన్ చేసి బట్టలు ఉంటే బట్టలు తీయాల్సినవి తీసి, బట్టలు ఇంకా ఆరేయాల్సిన బట్టలు ఆరేసి, ఇంకా ఫైనల్గానైతే ఈ బట్టలు అయితే ఇంకా మీదికి తీసుకొస్తున్నానండి. ఇంతటితో ఈ పని కాలేదులేండి. ఇప్పుడు ఈ బట్టలు అయితే నేను లోపలేస్తానా, ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అయితే నన్ను ఎదురు చూస్తున్నాయండి. ఇంకెప్పుడు వస్తావు ఎప్పుడు వస్తావు ఎప్పుడు వచ్చినా ఎన్ని ఆరేస్తావు అనేసి అయితే అంటున్నాయి. ఇంకా నెక్స్ట్ ఈ బట్టలు ఇక్కడ మీదేసి ఇంకా వాషింగ్ మిషన్ బట్టలు అయితే నేను కిందికి తీసుకెళ్ళాలి. చూడండి ఇవే నేను తీసుకున్న గిన్నెలు ఎలా ఉన్నాయండి, బాగున్నాయండి. మీ క్లారిటీగా కనిపిస్తున్నాయా? ఈ గిన్నెలు తీసుకోవడం ఏమో కానీ ఇంకా మా హస్బెండ్ నన్ను ఎంత తిడతారో అనేసి నేను చాలా భయపడ్డాను. కానీ మా హస్బెండ్ అయితే నన్ను ఏం తిట్టలేదండి. నా వీడియో మీకు నచ్చిందా? రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి.